గాబ్రియల్ ద్వారా మరియమ్మ దగ్గరికి సమాచారం పంపినట్టు, జకర్యా దగ్గరికి సమాచారం పంపినట్టు, మోషే శరీర విషయంలో మిఖాయేలును పంపినట్టు, అక్కడి నుంచి దేవుడు పంపాడంటే అర్థం ఉంది. కానీ విచిత్రం ఏంటంటే అక్కడున్నోళ్ళకి, ఎక్కడున్నోళ్ళకి, అక్కడున్నోళ్ళకి ఇక్కడ ఈ మట్టి లోకంలో ఇక్కడ ఉన్న ఈ సంఘము ద్వారా వాళ్ళకి దేవుని నానావిధ జ్ఞానం తెలియపరచబడవలెనని దేవుడి ఉద్దేశమట. ఎవరెవరి జ్ఞానం నేర్పుతారు మీరు చెప్పండి? దేవుడి దగ్గర ఉండే వాళ్ళు మన జ్ఞానం నేర్పుతారంటే అర్థం ఉంది, కానీ మనం పోయి వాళ్ళకి చెప్పేది ఏంది నాకు అర్థం కాదు. మరి ఆ వచనం అదే చెప్తుంది. ఇప్పుడు మీరు చదివిన వచనం అదే చెప్తుంది. రెండు, అసలు వాళ్ళకి మనం తీర్పు తీర్చటం ఒక వింత అయితే, వాళ్ళకే మనం జ్ఞానం చెప్పటం రెండో వింత. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రెండైనా ఇంకా బోల్డ్ అన్ని ఉన్నాయి. వాళ్ళ గురించి అసలు ఇంకేం చెప్పాడు తెలుసా? వాళ్ళు మనకు సేవ చేయుటకై పంపబడిన పరిచారకులైన ఆత్మలు అని చెప్పాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనం చదువు నాయన.
వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా?
వీరందరూ దూతలందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబో వారందరికీ పరిచారము చేయుటకై పంపబడిన ఆత్మలు కారా? రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా, రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా మనకు పరిచర్య చేయుట కొరకై, మనకు పరిచర్య చేయుట కొరకై దేవదూతలు మనకుండగా, దేవదూతలు మనకుండగా. ఓకేనా? ఓకే. వాళ్ళ పని ఏంది? మనకు ఉపచారం. మన స్థాయి ఇంకా చెప్పాలంటే ఫినిషింగ్ టచ్, ఫైనల్గా సాక్షాత్తు యేసు ప్రభువే యోహాను సువార్త 10వ అధ్యాయములో మీరు దైవములు అని లేఖనంలో రాయబడి ఉంది. 82వ కీర్తన 6వ వచనం.
ఆ వచనాన్ని ఉటంకించి ప్రభు మాట్లాడాడు. కీర్తనలు 82వ కీర్తన 6వ వచనం, మీరు దైవములు అనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారందరూ ఎవరు నాయనా అంటే మనందరం ఎవరమట? ఆ ఒక్క చోట ఉందా? పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలు. క్రొత్త నిబంధనలు అయితే యోహాను 10లో సాక్షాత్తు యేసయ్యే పలికాడు. దేవుని వాక్యం ఎవరికి వచ్చనో వారందరూ దైవములు అన్నాడు. ఈరోజు దేవుని మహాకృపను బట్టి మరి దేవుని వాక్యం ఆనాడు ఇశ్రాయేలు మధ్యలో సంచరించినా వాళ్ళకి అర్థం కాల. దేవుని వాక్కు ఎవరు? వాక్యమై ఉన్న క్రీస్తు అర్థం కాల, ఆయన చెప్పిన వాక్కు అర్థం కాల. కానీ ఈరోజు అన్యులమైన మన దగ్గరికి ఆయన వాక్కు వచ్చింది. ఆయన ఏందో మనకి తెలిసింది, ఆయన రక్షణ కార్యం మనకు అర్థమైంది. ఇప్పుడు మనల్ని చేతుల్లోకి తీసుకొని చక్కడ పని మొదలుపెట్టాడు. ఏ స్థాయికి మనల్ని చేర్చాలి అని ఉద్దేశించాడు అంటే, తన ప్రక్కన కూర్చుని, ఎవరు? సాక్షాత్తు ప్రభు, విశ్వ నిర్మాణకుడు, సృష్టికర్త, ఆయన పక్కన మనం కూర్చుని ఆయనతో పాటు ఏలటానికి మనం నిర్ణయించబడ్డామని చెప్తున్నాడు.